ఇప్పుడు క్రాప్ ఇన్సూరెన్స్ వస్తుంది సార్?
నిన్న రాత్రి పడ్డ వడగండ్ల వానకు కొన్ని గ్రామాల్లో పంట పూర్తిగా ధ్వంసమైపోయింది. ముఖ్యంగా మహబూబ్‌నగర్ మండలంలోని చౌదర్పల్లి, బొక్కలోన్పల్లి, రామచంద్రాపూర్, జమిస్తాపూర్, జనపపల్లి ఈ గ్రామాల్లో దాదాపుగా 1520 ఎకరాల్లో పంట నష్టం జరిగింది. ఇమ్మీడియట్‌గా నైటు ఎంఆర్ఓ గారికి, తర్వాత ఏఈఓ గారికి చెప్పి అన్ని గ్రామాలు తిరిగి ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిందో పూర్తి డీటెయిల్స్ తీసుకోమని చెప్పినాం. చెప్పినట్టుగానే వాళ్ళందరూ కూడా మార్నింగ్ నుంచి ఫీల్డ్ మీద ఉన్నారు. ఎక్కడికైతే డ్యామేజ్డ్ విలేజెస్ ఉన్నాయో ఆ విలేజ్లకు పోయి రైతులతో కూడా మాట్లాడి, అక్కడ ఉన్న వాళ్ళందరితో కూడా మాట్లాడి ఆ పంట పొలాలను సందర్శించడం జరిగింది. చౌదరిపల్లిలో 150 ఎకరాలు, బొక్కలోనిపల్లిలో 300 ఎకరాలు, రామచంద్రాపురంలో 850 ఎకరాలు, జమిస్తాపూర్లో 120 ఎకరాలు, జనపల్లిలో 100 ఏకర్స్, మొత్తం 1520 ఎకరాల్లో పంట నష్టం జరిగింది. అలాగే మ్యాంగో తోటలు కూడా ఒక 2 ఎకరాలు మ్యాంగో తోట, తర్వాత ఇంకొక 5 ఎకరాల తోట, ఇవి కూడా పూర్తిగా ధ్వంసం కావడం జరిగింది. నేను అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా సూచనలు ఇచ్చినాను. ప్రతి ఒక్క ఎకరాను కూడా మీరందరూ కూడా రిపోర్టు పంపియండి. ఖచ్చితంగా మేము ప్రభుత్వం, అసెంబ్లీ నడుస్తూ ఉంది, వ్యవసాయ శాఖ మంత్రితో కూడా నేను మాట్లాడతాం. ఖచ్చితంగా పంట ఏదైతే నష్టపోయినరో రైతులు, వాళ్లకు పరిహారం ఇచ్చేటట్టుగా నేను వ్యవసాయ శాఖ మంత్రితో కూడా మాట్లాడి ఖచ్చితంగా ఆ పరిహారం ఇప్పించే ఏర్పాటు చేస్తా. ఇది ఒక అకాల వర్షం, ప్రకృతి వైపరీత్యం కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం, ఇది ప్రజాప్రభుత్వం, రైతులను తప్పకుండా ఆదుకుంటుంది.
ఎకరాకి ఎంత ఇవ్వచ్చు?
ఇక అది వీళ్ళు పంపిన రిపోర్ట్, వీళ్ళైతే కంప్లీట్ 100% డ్యామేజ్ రిపోర్టే పంపిస్తారు. పరిస్థితి కూడా అట్లనే ఉంది, ప్రత్యక్షంగా చూసినాము. కాబట్టి 100% డ్యామేజ్ అయింది కాబట్టి అధికారులు <clears throat> వాళ్ళ రూల్స్ ప్రకారంగా డ్యామేజ్ నిర్ణయిస్తారు. మేము కూడా లిబరల్‌గా ఉండమని, అసెస్మెంట్ అప్పుడు లిబరల్‌గా ఉండాలని చెప్పి అధికారులను కోరుతాం. నిన్న రాత్రి పడ్డ వడగండ్ల వానకు కొన్ని గ్రామాల్లో పంట పూర్తిగా ధ్వంసమైపోయింది. ముఖ్యంగా మహబూబ్‌నగర్ మండలంలోని చౌదర్పల్లి, బొక్కలోన్పల్లి, రామచంద్రాపూర్, జమిస్తాపూర్, జనపపల్లి ఈ గ్రామాల్లో దాదాపుగా 1520 ఎకరాల్లో పంట నష్టం జరిగింది. ఇమ్మీడియట్‌గా నైటు ఎంఆర్ఓ గారికి, తర్వాత ఏఈఓ గారికి చెప్పి అన్ని గ్రామాలు తిరిగి ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిందో పూర్తి డీటెయిల్స్ తీసుకోమని చెప్పినాం. చెప్పినట్టుగానే వాళ్ళందరూ కూడా మార్నింగ్ నుంచి ఫీల్డ్ మీద ఉన్నారు. ఎక్కడికైతే డ్యామేజ్డ్ విలేజెస్ ఉన్నాయో ఆ విలేజ్లకు పోయి రైతులతో కూడా మాట్లాడి, అక్కడ ఉన్న వాళ్ళందరితో కూడా మాట్లాడి ఆ పంట పొలాలను సందర్శించడం జరిగింది. చౌదరిపల్లిలో 150 ఎకరాలు, బొక్కలోనిపల్లిలో 300 ఎకరాలు, రామచంద్రాపురంలో 850 ఎకరాలు, జమిస్తాపూర్లో 120 ఎకరాలు, జనపల్లిలో 100 ఏకర్స్, మొత్తం 1520 ఎకరాల్లో పంట నష్టం జరిగింది. అలాగే మ్యాంగో తోటలు కూడా ఒక 2 ఎకరాలు మ్యాంగో తోట, తర్వాత ఇంకొక 5 ఎకరాల తోట, ఇవి కూడా పూర్తిగా ధ్వంసం కావడం జరిగింది. నేను అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా సూచనలు ఇచ్చినాను. ప్రతి ఒక్క ఎకరాను కూడా మీరందరూ కూడా రిపోర్టు పంపించండి. ఖచ్చితంగా మేము ప్రభుత్వం, అసెంబ్లీ నడుస్తూ ఉంది, వ్యవసాయ శాఖ మంత్రితో కూడా నేను మాట్లాడతాం. ఖచ్చితంగా పంట ఏదైతే నష్టపోయిండ్రో రైతులు, వాళ్లకు పరిహారం ఇచ్చేటట్టుగా నేను వ్యవసాయ శాఖ మంత్రితో కూడా మాట్లాడి ఖచ్చితంగా ఆ పరిహారం ఇప్పించే ఏర్పాటు చేస్తా. ఇది ఒక అకాల వర్షం, ప్రకృతి వైపరీత్యం కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం, ఇది ప్రజాప్రభుత్వం, రైతులను తప్పకుండా ఆదుకుంటుంది.
ఎకరాకి ఎంత ఇవ్వచ్చు?
ఇక అది వీళ్ళు పంపిన రిపోర్ట్, వీళ్ళైతే కంప్లీట్ 100% డ్యామేజ్ రిపోర్టే పంపిస్తారు. పరిస్థితి కూడా అట్లనే ఉంది, ప్రత్యక్షంగా చూసినాము. కాబట్టి 100% డ్యామేజ్ అయింది కాబట్టి అధికారులు <clears throat> వాళ్ళ రూల్స్ ప్రకారంగా డ్యామేజ్ నిర్ణయిస్తారు. మేము కూడా లిబరల్గా ఉండమని, అసెస్మెంట్ అప్పుడు లిబరల్గా ఉండాలని చెప్పి అధికారులను కోరుతాం.